బంగ్లాదేశ్లో హిందువులపైన జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా చిత్తూరు జిల్లా పుంగనూరులో హిందువులంతా ఒకటై హిందూ జాతిపైన జరుగుతున్న దాడులను ఖండిస్తూ హిందూ జాగరణ సమితి ఆధ్వర్యంలో వేల సంఖ్యలో హాజరు అయ్యి ముక్త కంఠంతో ప్యాలెస్ వీధి మీదుగా గోకుల్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ దాడులను ఖండిస్తూ వెంటనే కేంద్ర ప్రభుత్వం స్పందించి ప్రపంచ స్థాయిలో హిందువులపైన జరుగుతున్న దాడులను అరికట్టాలని, లేని పక్షంలో రాష్ట్ర దేశ స్థాయిలో బంధువులు రాస్తారోకోలు ఉద్యమాలకు పిలుపునిస్తామన్నారు.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు,
ఈరోజు బంగ్లాదేశ్ లో జరుగుతున్న హిందువులపై దాడి ఖండిస్తూ ఈరోజు యావత్ భారత్ హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రపంచ దేశాల్లో హిందువులపై దాడి ఇవన్నీ ఖండిస్తూ మేము పుంగనూరు పట్టణంలో పార్టీలకు అతీతంగా మేము ఒక హిందూ హిందువులుగా భావిస్తూ హిందూ సమాజం పైన జరుగుతున్న దాడిని ఖండిస్తూ ఈ రోజు పుంగనూరు పట్టణంలో ఒక ర్యాలీ చేస్తూ ఎండిఓ ఆఫీస్ వరకు ఈ ర్యాలీ చేస్తూ ఆయనకి మా మనోభావాలను దెబ్బతీసే విధంగా బంగ్లాదేశ్ లో జరుగుతున్న అన్యాయాలను, అదేవిధంగా ప్రపంచ దేశాల్లో హిందువులపై జరుగుతున్న జరిగే జరిగే దాడులను కూడా ఖండిస్తూ ఈ రోజు పుంగనూరు పట్టణం నుంచి మా గొంతును భారతదేశ వ్యాప్తంగా వినిపించేలాగా ఒక వినతి పత్రం ఇచ్చే ఇచ్చేందుకు వెళ్తున్నాము. సనాతన ధర్మం అనేది హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా గత ప్రభుత్వాలు అయితే చేసిందేమే కానీ ఈ రోజు అందరూ ఏకమయ్యే అవసరం ఆసన్నమైంది. భారతదేశంలో జై హిందుస్థాన్ అనే మాట వినపడే విధంగా ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం నిజంగా సంతోషకరంగా ఉంది. జై హిందుస్థాన్, జై హిందుస్థాన్, జై హిందుస్థాన్, జై భారత్.
పెద్ద ఎత్తున విచ్చేసిన హిందూ సోదరులకు అందరికీ కూడా ఆ యొక్క ధన్యవాదాలు. ఈరోజు బంగ్లాదేశ్ లో మైనార్టీ వర్గమైనటువంటి హిందువుల పైన గత ఆరు నెలల కాలంగా దాడులు చేయడం, ఎంతో మంది ప్రాణ ప్రాణాల్ని అర్పించడం, అదేవిధంగా వారి యొక్క షాపులు, వారి యొక్క ఆస్తులంతా కూడా పోగొట్టుకోవడం జరుగుతూ ఉంది. దీనంతా కూడా మనం ముక్తకంఠంగా ఖండించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈరోజు ఇస్కాన్ సంబంధించి అక్కడ చిన్మయ కృష్ణదాస్ గారిని అరెస్ట్ చేయడం అనేది ఒక పెద్ద బాధాకరం. దానికి ప్రభుత్వం ఒత్తాసు పలకడం ఇంకా బాధాకరం. ఈ ఇస్కాన్ అనేది వెయ్యి తొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరం, యాభై ఎనిమిది సంవత్సరాల క్రితం యునైటెడ్ అమెరికాలో ప్రారంభమైనటువంటి సంస్థ. మా ప్రపంచంలో హిందువులు ఎక్కువగా ఉన్నటువంటి భారతదేశంలోకి ఇస్కాన్ ఆవిర్భవించలేదు. మొట్టమొదటిగా అరవై ఆరో సంవత్సరంలో అమెరికాలో ప్రారంభమైనటువంటి సంస్థ ఇస్కాన్ అనేది International Society for Krishna Conscious అనే సంస్థ. ఆ ఆ యొక్క సంస్థ ముఖ్య నేతగా ఉన్నటువంటి శ్రీకృష్ణదాసుని బంగ్లాదేశ్ అరెస్ట్ చేయడం, ఆ బంగ్లాదేశ్ వారికి ప్రభుత్వం మద్దతు పలకడం, ఇది చాలా తీవ్రమైనటువంటి చర్యగా మేము ఖండిస్తా ఉన్నాం. దీన్ని భారతదేశంలో ఉన్నటువంటి హిందువులే కాదు, ముస్లిం మైనార్టీ వర్గం కూడా ఖండించాల్సినటువంటి బాధ్యత వారి మీద ఉంది. ఈ దేశంలో వారు ఇంత సురక్షితంగా బతుకుతా ఉన్నారు. ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు భారతదేశంలో ఉన్నటువంటి మైనార్టీలకు లేదు. వారు కూడా ఈ సందర్భంగా ఇక్కడ వచ్చి ఖండించాల్సినటువంటి బాధ్యత భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మైనార్టీ సోదరుడి మీద ఉంది. వారు ముఖ్యంగా ఖండించాలి. దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాల్సినటువంటి బాధ్యత ఉంది. జై శ్రీరామ్.
బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి హైందవుల మీద దాడులు, ఇది ఏదో ఒక్క రోజు రెండు రోజుల నుండి జరుగుతున్నటువంటి దాడులు కాదు. అక్కడ ఎందుకు వివాదం మొదలైంది అంటే అక్కడ ఉన్నటువంటి కొన్ని రిజర్వేషన్ల గురించి వివాదం మొదలైంది. దా దశలో వెళ్లకుండా అక్కడ ఉన్నటువంటి హైందవుల మీద హైందవుల మీద దాడులకు మొదలు పెట్టారు. అక్కడ ఉన్నటువంటి హైందవులు చేసినటువంటి తప్పేమైనా ఉందా? ఆ బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి వేరే వాళ్ళకి ఏదైనా ఏ రకంగా అయినా వాళ్ళు ఇబ్బందులు కలగజేశారా? వాళ్ళు జీవనాల్ని వాళ్ళు ఆ దేశ చట్టాలకు అనుగుణంగా నడుచుకుంటూ వాళ్ళు జీవిస్తున్నారు. అలాంటి హిందువుల మీద కనీసం ఏడెనిమిది నెలలుగా నిరంతరాయంగా దాడులు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ దాడుల్ని ప్రపంచమంతా చూస్తూ ఊరికే ఉంది కానీ ఇంతటి దారుణమైన దాడులు జరుగుతూ ఉన్నాయి, హైందవ మహిళల మాన ప్రాణాలు తృణప్రాయంగా హరింపబడతా ఉన్నాయి.
వాళ్ళకి ఏదైనా న్యాయం జరగాల, అక్కడున్న వాళ్ళు కూడా శాంతియుతంగా ఆ దేశంలో జీవనం సాగించాలా అనే లేకుండా గడిపేస్తున్నారు. అయితే ఇప్పుడే చైతన్యవంతులు అయ్యారో ఏమో, ఆ మహనీయుడు స్వామి చిన్మయ చిన్మయానంద స్వామీజీ గారు ఒక ఉద్యమాన్ని మొదలుపెట్టారు. అక్కడ ఉన్నటువంటి కొద్ది మంది హైందవులతోటనే ఒక చైతన్యాన్ని వాళ్ళల్లో రగిల్చి ఒక పోరాటాన్ని మొదలుపెట్టారు. దాన్ని సహించలేక ఆయన్ని బంధించడము, ఆయన మీద దేశద్రోహపు కేసులు నమోదు చేయడము అనేది చేయడం జరిగింది. దీన్నంతా వ్యతిరేకిస్తూ ఈరోజు యావత్ దేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి నలుమూలలా ఉన్నటువంటి హైందవులందరూ ఒకేసారి ముక్త కంఠంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి న్యాయం జరగాల, మున్ముందు ఇలాంటి దాడులు జరగకూడదు, జరిగితే తీవ్రతరమైనటువంటి పరిణామాలు వాళ్ళు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మనం పెట్టిన పిచ్చ బంగ్లాదేశ్, అది వాళ్ళు గుర్తు మసులుకోవాలా. ఇక్కడ ఉన్నటువంటి మన ప్రధానమంత్రి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, అక్కడ జరుగుతున్నటువంటి దాడులను వెంటనే నిలిపి వేయడానికి వాళ్ళకి హెచ్చరికల్ని పంపాలని చెప్పి మేము విన్నవించుకుంటున్నాము. ఇక్కడ నుండి ర్యాలీ ఎంఆర్ఓ ఆఫీస్ వరకు వెళ్ళి, ఎండిఓ ఆఫీస్ వరకు వెళ్ళి అక్కడ వాళ్ళకి వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. సమస్త హైందవ సోదరులు కూడా అక్కడి వరకు విచ్చేయవలసిందిగా కోరుచున్నాము. మరో ముఖ్య విషయం ఇక్కడ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాము. జనవరి ఐదో తేదీ పది లక్షల మందితో హైందవ శంఖారావ కార్యక్రమం కూడా ఉంది. ఆ విశ్వరూప దర్శన కార్యక్రమానికి సమస్త హైందవులు పుంగనూరు నుండి కూడా వెళ్లేదానికి సన్నిధులు కావాలా. ప్రత్యక్షంగా పది లక్షల మంది, పరోక్షంగా కోటి మంది దానికి సంఘీభావం తెలిపి తెలియజేస్తే మన ఆలయాలు మన పరిధిలో ఉంటాయి. మన ఆలయాలకు మనం వేసే ఉండి డబ్బులు మన హైందవ ధర్మార్థం ఉపయోగకరంగా ఉపయోగపడే విధంగాను ఉంటుంది. కాబట్టి దీన్ని కూడా గుర్తెరగాల. ఇదే హైందవ చైతన్యం వెళ్ళి విసిరి వెళ్ళి వెళ్ళి విరియాలా. సమస్త జనులు సుఖశాంతులతో ఉండాలంటే హైందవ చైతన్యమే భారత సంక్షేమం, భారత సంక్షేమమే జగత్ కళ్యాణం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.